నమస్తే. రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాలలు, మరి ఆ కళాశాలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, అధ్యాపకులు అయితే ఏంటి, నాన్ టీచింగ్ సిబ్బంది అయితే ఏంటి, బోధన బోధనేతర సిబ్బందికి జీతాలు ఇవ్వకుండా రెండు నుంచి ఐదు నెలల దాకా జీతాలు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీని ద్వారా విద్యార్థులకు ఏ విధంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుందో ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఆయా యూనివర్సిటీ అధికారులకు ఉంది, ఆయా యాజమాన్యాలకు కూడా ఉంది. ఒక అధ్యాపకుడు తన యొక్క బోధన చేయాలి అంటే క్లాస్లో తను మానసికంగా సిద్ధంగా ఉండాలి, తను ఆర్థికంగా సిద్ధంగా ఉండాలి, తను సబ్జెక్ట్ వైజ్గా సిద్ధంగా ఉండాలి. మరి ఇవన్నీ ఉండాలి అంటే తన మానసికంగా సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం. ఇవాళ ఐదు నెలల జీతం ఇవ్వకుండా ఉంటే ఇంటి రెంట్ కానీ, ఇతర పిల్లల ఫీజులు కావచ్చు, పాల బిల్లు కావచ్చు, మరి ఇతర బిల్లులు కావచ్చు, ఆ బిల్లులు ఏ విధంగా చెల్లించుకుంటారు వాళ్ళు, వారు ఏ విధంగా మరి రోజు కాలేజీకి వచ్చి పాఠాలు బోధిస్తారో ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా ఆలోచించి ఏ నెల ఆ నెల Education Act nineteen eighty two chapter fourteen section eighty ఫోర్లో ఉన్నటువంటి నిబంధన ప్రకారంగా ప్రతి నెల ఒక తేదీన జీతాలు చెల్లించాలని చెప్పేసి యజమాన్యానికి మేము తెలియజేస్తున్నాం.